హలో అందరికీ, ఇవాళ మనం దోసకాయ roti pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం నూనె వేడయ్యాక పల్లీలు వేసుకొని పల్లీలు చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగిపోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో పండుమిర్చి వేసుకోవాలి. పండుమిర్చి మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లి ఉల్లికడలు వేసి వేయించుకోవాలి. ఈ విధంగా మక్కేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని దోసకాయ ముక్కలు వేయించుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు పూర్తిగా మక్కేదాకా వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అలా ఈ విధంగా వేయించుకొని తీసేస్తే సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేయించుకోకుండా కూడా చట్నీ చేసుకోవచ్చు దోసకాయ ముక్కల్ని. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేయించుకున్నవన్నీ చల్లారాలి. చల్లారాక మిక్సీలో తీసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు లేకు పొట్టు తీసుకోకుండానే వేసుకున్న తర్వాత జీలకర్ర, ఉప్పు తగినంత వేసుకొని బరకగా పట్టుకోవాలి. కచ్చపచ్చగా అట్లా ఒక రెండు సార్లు మూడు సార్లు తిప్పుతూ చూసుకుంటూ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు పచ్చడి. ఈ విధంగా పట్టుకోవాలి బరకగా. తర్వాత పోపు పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక జీలకర్ర వేసి జీలకర్ర చిటపట్లాడాక ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడాలి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక బరకగా పట్టి పెట్టుకున్న పచ్చడిని వే పోపు పెట్టుకోవాలి. ఈ విధంగా పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చివే పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తింటుంటే పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది.